మిత్రులు అందరికీ నమస్కారం. సో ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ శుభాకాంక్షలు. సో ముఖ్యంగా ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే కనుక, సో ఇంతకుముందు ఆల్రెడీ అప్లై చేసి ఎవరైతే ఫీజు కట్టారో వాళ్ళకి ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతున్నాను. ఏంటంటే అది ఎవరైనా సరే మళ్ళీ అందరూ కొత్తగా రిజిస్టర్ అవ్వాల్సిందే. సో ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ అవ్వాలి. ఈ యొక్క అన్ని డీటెయిల్స్ పూర్తి చేసిన తర్వాత మనకి ఓటీపీ వస్తుంది మొబైల్కి. సో ఈ యొక్క అప్లికేషన్ పూర్తి చేసేటప్పుడు కంపల్సరీ మొబైల్ మన దగ్గర ఉండాలి. ప్రతి స్టేజ్లోనూ మనకు ఓటీపీలు వస్తూ ఉంటాయి. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తేనే నెక్స్ట్ స్టేజ్కి వెళ్తూ ఉంటాం. సో ఈ విధంగా మనం ఈ యొక్క ఫస్ట్ స్టేజ్ మనం అప్లై అన్నీ ఫిల్ చేసిన తర్వాత మనకి ఒక డిఫాల్ట్ పాస్వర్డ్ ఇస్తుంది అనమాట, మొబైల్కి వస్తుంది అది. సో ఆ మొబైల్లో ఉన్న పాస్వర్డ్ ద్వారా మనం మళ్ళీ దాన్ని ఓపెన్ చేయవచ్చు. అయితే ఆ పాస్వర్డ్ లెటర్స్లో ఉంటుంది, డిఫరెంట్ లెటర్స్లో ఉంటుంది, కొంచెం జిగ్జాగ్గా ఉంటుంది. దాన్ని మళ్ళీ మనం చేంజ్ చేసుకొని మనకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనం వెళ్తూ ఉంటే కనుక అన్నీ అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం పేమెంట్ అయిపోయి ఉంటే కనుక ఆధార్ నెంబర్ ద్వారా సో అది చెప్పేస్తుంది మనకి, you already paid, పలానా డేట్లో నువ్వు పే చేసావు అని చెప్పేసి మనకి అది రిసిప్ట్ కూడా చూపించేస్తున్నారు మనకి. సో ఇంక మళ్ళీ మనకి కట్టవసరం లేదు. సో ఎవరైతే కట్టలేదో వాళ్ళకి ఆప్షన్ ఇస్తాం, నెట్ బ్యాంకింగ్, ఫోన్పే ఆప్షన్ ఇస్తుంది, అక్కడ కట్టుకోవచ్చు అనమాట. సో ఇది ఒక విషయం. రెండో విషయం, క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేసినప్పుడు అక్కడ ఆ ఒక ఈ సేవ ద్వారా వచ్చిన నెంబర్ని మనం అక్కడ ఎంటర్ చేయాలి. అప్లికేషన్ నెంబర్ అంటే బార్ కోడ్ కింద ఉంటుంది. ఒక్క నిమిషం, ఇది చూడండి, ఇదిగోండి అప్లికేషన్ నెంబర్ CGC 011 ఇలా ఉంది కదా. ఈ బార్ కోడ్ కింద ఈ నెంబర్ని మనం అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఈ యొక్క నెంబర్తో ఏవైతే ఫీడ్ అయి ఉన్నాయో గవర్నమెంట్ సైట్లో అవన్నీ డిస్ప్లే అవుతాయి. అలా అవుతేనే ఆ మనం పెట్టిన క్యాస్ట్ సర్టిఫికేట్ యాక్సెప్ట్ అయినట్టు అనమాట. సో ఈ రెండు విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. సో అంతా చాలా ఈజీగా ఉంది. సిస్టమ్ ఉంటే కనుక మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నీను, నో ప్రాబ్లం. సో అందరూ బాగా ఏ ఇబ్బంది లేకుండా ఒకటి నిమిషాలు చూసుకుని అప్లై చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.